చిక్కుడుగాయ అన్నిటికంటే బలమైన కాయ అని చెప్పచ్చు ఎందుకంటే అన్నిటిలోనూ విత్తనాలు ఎక్కువగా ఉండవు కానీ చిక్కుడుగాయలు స్పెషల్గా విత్తనాలు ఎక్కువ ఉంటాయి విత్తనాలంతా కూడా హై ప్రోటీన్ దగ్గర దగ్గర ముప్పై శాతం వరకు ప్రోటీన్ ఉంటుంది కొన్నిట్లో ముప్పై మూడు కొన్నిట్లో ముప్పై ముప్పై రెండు ఈ రేంజ్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అందుకని ముఖ్యంగా కండ పుష్టికి దారుడ్యానికి రక్షణ వ్యవస్థకి చాలా లాభాన్ని ఇస్తాయి చిక్కుడుగాయలు సుమారుగా వంద గ్రాములు చిక్కుడుకాయలు తీసుకుంటే ఎనభై ఎనిమిది క్యాలరీలు తొంభై క్యాలరీలు శక్తి లభిస్తుంది అనమాట ఇతర కూరగాయలన్నీ ఇరవై క్యాలరీల శక్తి పాతి క్యాలరీల శక్తినిస్తే ఇది ఒకటే ఎనభై ఎనిమిది తొంభై క్యాలరీల శక్తినిస్తుంది మరి అలాంటి చిక్కుడుగాయలు దొరికినప్పుడల్లా మనం బాగా ఉపయోగించుకోగలిగితే అంటే గింజొన్న చిక్కుడు ఈ చిక్కుడుగాయల వల్ల ప్రోటీన్తో పాటు కెరోటినాయిడ్ కాంపౌండ్స్ అనేవి స్పెషల్గా கலசி உண்டுட்டும் வல்லா